హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో, అంటే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోని కూడా చెప్పచ్చు. ఎందుకంటే నన్ను చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారండి. అటువంటి వారికి ఈ పరిహారం ఇస్తున్నా అండి, స్పెషల్గా ఇలాంటి వారి కోసం. వారు ఎలాంటి వారు అంటే, అక్క నా భర్త నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు, నన్ను చూస్తేనే మండిపడుతున్నారు, నా మాట అంటేనే నచ్చటం లేదు, నన్ను చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, నాతో నా పిల్లలతో మా వారు చక్కగా సంతోషంగా ఉండేలాగా ఏదైనా ఒక రెమెడీ ఉంటే చెప్పండి అంటూ చాలామంది అడిగారండి. ఇంకా కొంతమంది మా వారు వేరే వాళ్లతో సంబంధం పెట్టుకొని, అంటే వేరే వాళ్లకు అట్రాక్ట్ అయ్యి వాళ్ళ మోజులోనే ఉంటూ నన్ను నా పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, ఇంటికి రావటం లేదు, మాకు కనీస అవసరాలు కూడా తీర్చటం లేదక్క, మాకు చాలా కష్టంగా ఉంది, మా వారు మళ్ళీ తిరిగి మా దగ్గరికి వచ్చేయాలి, థర్డ్ పర్సన్ నుంచి శాశ్వతంగా మా దగ్గరికి వచ్చేయాలి, ఇలా మా ఆయన చాలా కోపంగా ఉన్నారు నా మీద, కనీసం పిల్లల్ని కూడా నాతో మాట్లాడనివ్వటం లేదక్క, ఏదో ఒకటి చేసి ఏదైనా ఒక మంచి పరిహారం ఇవ్వండి, నా భర్త నన్ను వదిలేసి చాలా ఏళ్ళయింది, నేను పుట్టింటిలోనే ఉండిపోయాను, నేను మళ్ళీ నా భర్త దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను, నా భర్త నన్ను అర్థం చేసుకొని మళ్ళీ నన్ను తన దగ్గరికి తీసుకుని వెళ్ళేలాగా ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అక్క, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం అంటూ చాలామంది అమ్మాయిలైతే కామెంట్స్ పెడుతున్నారండి. నిజంగా ఆ కామెంట్స్ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ కామెంట్స్ చదివినప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అన్నది అక్షరాల్లోనే అర్థమవుతుందండి. కొంతమంది అబ్బాయిలు కూడా పెడుతున్నారు, మా భార్య కోసం చేసుకోవచ్చా ఈ పరిహారం, నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయింది, నన్ను వదిలేసి వాళ్ళ పుట్టింట్లోనే ఉండిపోయింది, నేను నా భార్యతో మళ్ళీ కలిసి ఉండాలి, ఇలా పెడుతున్నారండి. డైవర్స్ కోసం అప్లై చేశాం, కోర్టులో కేసు నడుస్తుంది, కానీ డైవర్స్ వద్దండి, నా భార్య నాకు మళ్ళీ కావాలి, తనతో జీవితం పంచుకోవాలి, అది వీలవుతుందా, మేము విడిపోయి చాలా ఏళ్ళయింది, అయినా మళ్ళీ మేము కలిసే అవకాశం ఉందంటారా, తనతో మళ్ళీ హ్యాపీగా గడిపే రోజులు వస్తాయంటారా, దానికోసం ఏదైనా ఒక మంచి పరిహారం ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అబ్బాయిలు కూడా అడుగుతున్నారండి. ఇక్కడ చూస్తే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు అంటే దూరంగా ఉన్నా కూడా ఎంత ప్రేమించుకున్నారు, ఎంత వాళ్ళని కావాలి అని తప్పిస్తున్నారు అంటే ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారండి.
నిజంగా నాకు ఈ కామెంట్స్ చూసినప్పుడు అర్థమైందండి. కానీ ఇంత ప్రేమలు, అభిమానాలు మనసులో దాచుకొని ఈగోలు, పంతాలకి, పట్టింపులకి పోయి, నేనంటే నేనే అన్న గొప్పలకు పోయి, మాట మాట పెంచుకొని దూరంగా ఉండి నరకం పడుతున్నారు. మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. జీవితంలో ప్రశాంతత అన్నదే లేకుండా జీవించేస్తున్నారు. కానీ లోపల మాత్రం ఆ తపన అలాగే ఉంది. నేను మళ్ళీ కలవాలి, నేను మళ్ళీ తనతో జీవితం పంచుకోవాలి, తన ప్రేమ కావాలి, లైఫ్ లాంగ్ తనతో ఉండాలి, మళ్ళీ ఎలాగైనా కూడా తనతో నేను కలిసిమెలిసి ఉండాలి అన్న ఆ ఉద్దేశంతో అయితే చాలామంది ఉన్నారండి. కానీ నా అంతటా నేను వెళ్తే వాళ్ళు నన్ను మళ్ళీ తన జీవితంలోకి రప్పించుకుంటారో లేదో, నన్ను రిసీవ్ చేసుకుంటారో లేదో, వాళ్ళ వైపు నుంచే ఒక మెసేజ్ కానీ కాల్ కానీ వస్తే ఇమ్మీడియట్గా వెళ్ళిపోదాం అన్నట్టు మళ్ళీ వాళ్ళని కలుసుకుందాం, ఇదివరకటిలాగా ప్రేమగా ఉందాం అంటే ఇదివరకటి కంటే ప్రేమగా ఉండాలి, ఈసారైనా అపార్థం చేసుకోకుండా తనని అర్థం చేసుకొని నా తప్పును నేను దిద్దుకొని లైఫ్ లాంగ్ తనతో ఉండాలి అని ఆలోచిస్తున్నా. ఇలా చాలామంది అనుకుంటున్నారండి. కొండంత ప్రేమ మనసులో దాచుకొని యుగోలకు పోయి, పంతాలకి, పట్టింపులకి పోయి లైఫ్ పాడు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే విడిపోయాక పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కొంతమంది మర్చిపోలేక వాళ్ళ జ్ఞాపకాలతో నలిగిపోతూ వాళ్లకు దగ్గర అవ్వలేక చాలా సఫర్ అవుతున్నారండి. అలాంటి వాళ్ళందరికీ నిజంగా ఒక మంచి పరిహారం అని చెప్తాను ఈరోజు నేను చెప్పే పరిహారం అయితే. ఇలా ఎవరైతే దూరంగా ఉన్నారో భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వండి. ఇలా ప్రేమికులు కూడా అండి, నేను చాలా మనస్ఫూర్తిగా ప్రేమించానక్క, ఫస్ట్లో చాలా బాగున్నారు నాతో, ఆ తర్వాత ఎందుకో నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, మాట్లాడటం లేదు, వేరే వాళ్ళతో ఉంటున్నారు, మాట్లాడుతున్నారు అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. ఇలా సిన్సియర్గా లవ్ చేసిన వాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ, ఎవరైతే కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటూ కలుసుకోవాలని తపన పడుతూ కలుసుకోలేక ఉంటారో అలాంటి వారి కోసమండి ఈరోజు ఒక చక్కటి పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం, ఒక టెక్నిక్, ఒక ఏంజల్ నెంబర్ అన్నది ఈరోజు మీకు నేను షేర్ చేసుకోబోతున్నాను. మనం ఏంజల్ నెంబర్స్ చాలామంది చాలా లాభాలు అయితే పొంది ఉన్నాం. ఇక ఈరోజు చెప్పబోయేది కూడా చాలా సింపుల్, అందులో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి పరిహారం. అయితే రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు దీనికి చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో ఇది జరుగుతుంది, జరిగిపోయింది, మేమిద్దరం ఎంతో హ్యాపీగా ఉన్నాం అనుకొని చేస్తే మీకు 100కి 1000% రిజల్ట్ అయితే వస్తుందండి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం, ఈ టెక్నిక్ అన్నది ఎవరు చూడకుండా మీరు రహస్యంగా చేసుకుంటేనే మీకు ఫలితం అన్నది దొరుకుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక దీనికి మీరు ఏం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఏమేం కావాలి అని చూస్తే కనుక ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమైనది. మీరు లైక్ ఇవ్వటం వలన మన వీడియో ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే ఒక వైట్ పేపర్, అలాగే ఒక రెడ్ పెన్. ఈ రెండు ఉంటే చాలండి. మీకు దూరమైన మీ బంధాన్ని, మీ రిలేషన్ని, మీ పర్సన్ని, మీ లవ్ని మీరు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి తెచ్చేసుకోవచ్చు. ఇంతే సింపుల్గా ఒక white paper, red colour pen ఉంటే చాలండి. మీకు ఇంకా కావాల్సింది ఇక్కడ ఇంకొకటి నమ్మకం. ఇది జరుగుతుంది, జరిగిపోయింది అన్న నమ్మకం ఉండాలి. ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. రాతలో గీతలో లేనటువంటి క్లియర్గా ఉన్న ఒక వైట్ పేపర్ని తీసుకొని దాని మీద రెడ్ కలర్ పెన్, మార్కర్ కానీ స్కెచ్ పెన్ కానీ రెడ్ కలరే వాడాలి. దాని మీద మీరు కొన్ని అంకెలు అన్నవి రాసుకోవాల్సి వస్తుంది. అంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొన్ని నెంబర్లు మీరు ఇక్కడ వేసుకోవాలి. అది కొన్ని వర్డ్స్ కూడా రాసుకోవాలి. ఎలా చెయ్యాలి అన్నది ఇప్పుడు నేను చెప్తాను. ఇలా తీసుకున్న ఆ వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో ఇలా కొన్ని అంకెలు వేయాలి. అది 909, 909. ఎలా రాయాలి? ఇలా రాశాక ఏం చేస్తారు అంటే ఇక్కడ మనకు 0 చాలా ఇంపార్టెంట్ అండి. రాసేటప్పుడు ఈ 0 అన్నది కొంచెం పెద్దదిగా రాసుకోండి. ఎందుకంటే 0 మధ్యలో మనం కొన్ని వర్డ్స్ అన్నవి రాయాలి. అవి పట్టేటట్టు కొంచెం పెద్దగా రాసుకోండి. ఇక ఇలా రాసుకున్నాక మీరేం చేస్తారు అంటే మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరిని మళ్ళీ తిరిగి రప్పించుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ జీవితంలోకి మళ్ళీ రావాలని సంకల్పం చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళ పేరు 0 పైన, అంటే 0 లోపల కాదండి, 0 పైన 0 తల మీద మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాయాలి. ఆ 0 దిగువ భాగాన, 0 దిగువ భాగాన ఏం చేస్తారంటే మీ పేరు రాయండి. ఇంకా 0 మధ్యలో అంటే ఆ 0 రౌండ్ మధ్య భాగంలో ఏం చేస్తారు అంటే అక్కడ మీరు ఏం కోరుకుంటున్నారు, మీ నుంచి దూరమైన వ్యక్తిని నేను మళ్ళీ తిరిగి రప్పించుకోవాలనుకుంటున్నా, వెళ్ళిపోయిన వ్యక్తిని తిరిగి రావాలని కోరుకుంటున్నాను, దానికి సంబంధించిన కొన్ని వర్డ్స్ అయితే ఇక్కడ ఈ 0 లోపల రాసుకోవాల్సి వస్తుందండి. ముందుగా కమ్, COME come, దాని కింద బ్యాక్, CACK back, me, ME మీ, దాని కింద now, NOW now, దాని కింద 3 అడ్డగీతలు గీయండి.
ఈ పదాలన్నీ కూడా, ఈ వర్డ్స్ అన్నీ కూడా 0 లోపలనే రాయాలి. ఇలా రాశాక 9 అంకె తల మీద ఒక ఇంటూ మార్కు వేయాలి. అలాగే 9 కింద దిగువ భాగాన ఒక ఇంటూ మార్కు వేయాలి. ఇలా రెండు పక్కల 9లకు పైన కింద కూడా ఇంటూ మార్కులు అన్నది వేయాలి. ఇలా అంతా రాసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే, ఇవన్నీ నేను క్లియర్గా ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మీకు ఎలా చేసుకోవాలో ఈజీగా అర్థమవుతుంది. ఇలా రాసుకున్నాక ఆ పేపర్ మీద ఉంచి, అంటే మీ రెండు చేతుల్ని ఆ పేపర్ మీద ఉంచి మీ కోరిక మీరు చెప్పుకోండి. నా పర్సన్ నా దగ్గరికి తిరిగి వచ్చేశారు, మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం, వారి రాక నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అంటూ మీ కోరిక తీరిపోయినట్టు వారితో మీ జీవితాన్ని విజువలైజేషన్ చేసుకోండి, అంటే ఊహించుకోండి. ఇలా ఒక్క 10 నిమిషాలు మీరు ఆ పేపర్ మీద రెండు చేతులను పెట్టుకొని తనతో జీవితాన్ని, తన గురించి ఆలోచనలు మీరు చేస్తూ ఉండండి. ఇక ఇలా 10 నిమిషాలు అయిపోయాక ఈ పేపర్ని మీరు ఒక 8 మడతలు వేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను, అలా 8 మడతలు వేసుకోవాలి. ఇక ఇలా రాసి ఇలా పేపర్ మడత పెట్టేస్తేనే మా కోరికలు తీరిపోతాయా అన్న డౌట్ చాలామందికి వస్తుందండి. ఇలా చేస్తేనే దూరమైన వాళ్ళు తిరిగి వచ్చేస్తారా అని కూడా తప్పకుండా ఆలోచిస్తారు. ఇక్కడ మీ కోరికతో ఒక పాజిటివ్ శక్తిని యూనివర్స్కి పంపుతున్నారు. ఎలా అంటే వారితో మీ జీవితాన్ని ఊహించుకుంటూ ఉంటే మీ మనసు అనేది పులకరించిపోతుంది, సంతోషంతో నిండిపోతుంది, అన్ని పాజిటివ్ ఆలోచనలే కలుగుతాయి. ఆ పాజిటివ్ని మనం విశ్వానికి అందజేస్తున్నాం. దాన్ని తీసుకువెళ్ళి విశ్వం మనం కోరుకునే వ్యక్తికి అందజేస్తుంది. దాని వలన ఎదుటి వ్యక్తి కూడా మీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు. మళ్ళీ మీతో కలవాలని, మీతో మాట్లాడాలని ఆలోచనలు వాళ్ళల్లో స్టార్ట్ అవుతాయి. దాని వలన వారంతట వారే మీ దగ్గరికి రావటము, కాల్ చెయ్యటము, మెసేజ్ చెయ్యటము జరుగుతుంది. ఇక ఇలా చేశాక ఈ పేపర్ని 8 మడతలు, 8 ఫోల్డ్స్ చేసుకున్నాం కదా, 8 మడతలు వేసుకున్నాం కదా. ఇలా ఈ మడత వేసిన ఈ పేపర్ని, 8 మడతలు వేసిన ఈ పేపర్ని రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఇక ఆ పేపర్ని అలాగా 24 గంటలు మీ దిండు కిందనే వదిలేయండి. ఇలా వదిలేశారు అంటే చాలా అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ మీరు చూస్తారండి. అంత అద్భుతమైన రిజల్ట్ని ఇచ్చే ఏంజల్ నెంబర్ అని ఇది చెప్పుకోవచ్చు. ఇది మీరు కోరుకున్న వ్యక్తుల్ని కేవలం 24 గంటల్లో మీ దగ్గరికి లాక్కొచ్చి పడేసేటటువంటి పరిహారం అండి. ఇక దీన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే ఇది రాత్రిపూట మాత్రమే పడుకునే ముందు చేయాల్సినటువంటి పరిహారం అండి.
ఇక మీరు భోంచేశాక పడుకుంటాము అన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం చేసి ఇక ఈ పేపర్ని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇప్పుడు చెయ్యాలి అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ ఉండవు. నాన్ వెజ్ తినైనా చేసుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే 100% జరిగి తీరుతుందండి అన్న నమ్మకంతో మీరు కూడా చేస్తేనే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. 24 గంటల్లోనే రిజల్ట్ అన్నది వచ్చి తీరుతుంది. కొంతమందిలో కొంచెం లేట్ అవ్వచ్చు, అంటే వారి వారి గ్రహస్థితులు అనుకూలించక అటువైపు ఉన్నవాళ్ళు కొంచెం మొండివారైతే కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ ఖచ్చితంగా 24 గంటల్లో జరిగి తీరుతుంది. లేదా 11 రోజులు, లేదా 21 రోజు, లేదా 41 రోజుల్లో తప్పకుండా రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. ఒకవేళ జరగలేదు అంటే మీరు మళ్ళీ ఇంకొకసారి చెయ్యండి. కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి చూడండి, వాళ్ళలో మార్పు వస్తుందేమో అన్న అవకాశం మీకు కనిపిస్తుందో లేదో అర్థమవుతుంది కదా మీకు. వాళ్ళలో మార్పు రాలేదు అంటే ఇంకొకసారి చేసుకోండి. ఇలా మీరు సాధించుకునేదాకా చేస్తూనే ఉండండి. ఎందుకంటే రూపాయి ఖర్చు లేని వ్యవహారం ఇదైతే కదా. నమ్మకంతో తప్పకుండా ఇలా చేశారు అంటే మీరు ఎవరైతే మీ వ్యక్తికి, మీ బంధానికి, మీ రిలేషన్కి దూరమై బాధపడుతున్నారో వాళ్ళు కేవలం 24 గంటల్లో వచ్చే అవకాశం అయితే 100కి 1000% ఉంటుందండి. ఎక్కడో 1% మాత్రమే కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఇక ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను. ఎవరైతే మీ రిలేషన్తో, మీ పర్సన్తో దూరమై బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.